డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానపరిచింది BJP. రాజ్యాంగ ప్రకారం ప్రజాస్వామ్య వ్యవస్థలను కాపాడుతూ, గౌరవిస్తూ పాలన చేయాల్సిన పాలకులు నేడు వ్యవస్థలను నాశనం చేస్తున్నారు. అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగ పరిరక్షణకై కాంగ్రెస్ పార్టీ ఎంతకైనా తెగిస్తుంది. ఎమ్మెల్యే నాయిని రాజ్యాంగ పరిరక్షణలో భాగంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ నినాదాన్ని ప్రజల్లో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మరియు అంబేద్కర్ను రచించిన రాజ్యాంగాన్ని పరీక్షించుకోవాలంటూ హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, వరంగల్ పశ్చిమ శాసన సభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో 47, 62, 63 డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలతో కాజీపేట చౌరస్తా నుండి రాజ్యాంగ పరిరక్షణ యాత్ర నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు జక్కుల రవీందర్ యాదవ్, సయ్యద్ విజయశ్రీ, రజాలి, తోట వెంకటేశ్వర్లు, మాజీ కార్పొరేటర్లను సుంచు అశోక్, మహబూ అబూబాకర్, గుంటి కుమారస్వామి, వీరగంటి రవీందరు, జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ ఇన్ఛార్జి డాక్టర్ పులి అనిల్ కుమార్, జిల్లా అధికార ప్రతినిధి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహమ్మద్ అంకుష్, డివిజన్ అధ్యక్షులు షేక్ అజ్గర్, పాలడుగుల ఆంజనేయులు, పోగుల సంతోషు, నాయిని లక్ష్మారెడ్డి, బంక సంపత్ యాదవ్, తమ్మిడి మానస, నాగపూరి లలిత, ఆరూరి సాంబయ్య, రంగు సుధీరు, గుంటి స్వప్న, పోగుల శ్రీనివాసు, సిరిల్ లారెన్స్, దొంగల కుమారస్వామి, చీకటి ఆనంద్, బుర్ర బాబురావు, రాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం ఈ యొక్క యాత్ర. భారత రాజ్యాంగం ప్రకారమే మనకు తెలంగాణ వచ్చింది. మన అభివృద్ధిలో భాగము ఈ యొక్క రిజర్వేషన్లు కానివ్వండి, కులగన కానివ్వండి, బీసీ కులగన కానీ, ఎస్సీ కులగన కానివ్వండి, బీసీ కులగన కానివ్వండి, ఇవన్నీ కూడా రాజ్యాధికారం ద్వారానే వచ్చినాయి, రాజ్యాంగం ద్వారానే వచ్చినాయి. మరి వీటిని బీజేపీ పార్టీ విస్మరించి దీని రాజ్యాంగాన్ని మారవాలనే ఆలోచన కాడికి దిగజారటం అనేది అది చాలా దౌర్భాగ్యము. దీన్ని ప్రజల్లోకి వివరించటానికి మన హక్కులు, ప్రతి హక్కును కూడా రాజ్యాంగం ద్వారా సాధించుకున్నాం అనేది విస్మరించి వాళ్ళ ముద్ర వేసుకోవటానికి, కులాలు మతాలుగా విధిగా చేసుకోవటానికి, ప్రాంతీయతత్వాలను రెచ్చగొట్టుకుంటూ ఇదంతా చేసుకుంటూ పోతుంది. కాబట్టి ఇవాళ మా ఏఐసిసి అధ్యక్షులు ఖార్గే గారు కానివ్వండి, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గారు ఆదేశాల ప్రకారం పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి ఆదేశం వరకు ఇవాళ గల్లీ గల్లీ ఇంటి ఇంటికి తిరుగుతూ ఈ రాజ్యాంగాన్ని గురించి వారికి తెలియని వారు మూర్ఖులు ఉన్నారు కొందరు, వారికి వివరించి వారి ద్వారా ఈ రాజ్యాంగం ద్వారా మనం పొందిన లాభాలు ఏంటి అనేది కూడా తెలియని మూర్ఖులు ఉన్నారు. కాబట్టి వారికి కనువిప్పు కలిగే విధంగా బీజేపీకి ఈ యొక్క యాత్ర మొదలుపెట్టి ఇంటింటా తిరుగుతున్నాం.